Mega power star Ram Charan హీరోగా శంకర్ దర్శకత్వంలో వచ్చిన సినిమా పేరు గేమ్ చేంజర్. దాదాపు నాలుగు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిన గేమ్ చేంజర్ సినిమా భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది. బుక్ my show వెబ్సైట్లో తొలి రోజు ఒకటి పాయింట్ మూడు మిలియన్ల పైగా గేమ్ చేంజర్ టికెట్లు అమ్ముడైనట్లు వెల్లడించారు. వీకెండ్ పండుగ కలిసి రావడంతో సేల్స్, కలెక్షన్స్ మరింత పెరిగే అవకాశం ఉంది. టాక్తో సంబంధం లేకుండా చాలా చోట్ల కలెక్షన్స్ బాగున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా థియేటర్లకు వచ్చిన కొన్ని గంటల్లోనే కొందరు సోషల్ మీడియా ద్వారా సినిమాని లీక్ చేసేశారు. సినిమా చూడాలంటే పలానా లింక్ను క్లిక్ చేయండి కొంతమంది మెసేజ్లు పెట్టారట. దీంతో దాదాపు నలభై ఐదు మందిపై కేసులు నమోదు చేసే రెడీగా క్రైమ్ బ్యాచ్ పోలీసులు రెడీగా ఉన్నారట. మరోవైపు ఈ వ్యవహారాలపై తాజాగా రామ్ చరణ్ గారు పెదవి విరిచారు. ఆయన మాట్లాడుతూ, నా విషయంలో చాలామంది అభిమానులు వ్యతిరేకంగా ఉన్నారని నాకు తెలిసింది. నా సినిమా గేమ్ చేంజర్ ఈరోజు అద్భుతంగా థియేటర్లో ఆడుతోంది. కానీ చాలామంది లీక్ చేసి ఆనందపడుతున్నారు. వారికి నేను ఒకటే చెబుతున్నా, రాబోయే రోజుల్లో ఈ సినిమా కాదు మరో సినిమాతో అద్భుత విజయం సాధిస్తా, నాలుగు వందల కోట్లు ఎవరిని వదిలిపెట్టను అంటూ అన్నారట రామ్ చరణ్. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు శంకర్ దర్శకత్వం వహించిన ఈ గేమ్ చేంజర్ సినిమా జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా సంక్రాంతి కారణంగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఎస్జే సూర్య లాంటి విలక్షణ నటుడు ఈ సినిమాలో నటించిన విషయం మనకందరికీ తెలిసిందే.